ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అన్ని మాసాల కంటే అత్యంత పవిత్రమైన మాసం ఈ కార్తీక మాసం. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు చాలా మహిమ ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుడిని పూజిస్తారో అలాంటి వారికి ఆ శివుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే జన్మ జన్మల దరిద్రం తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాలు అలాగే పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కార్తీక మాసం ప్రారంభమైనప్పటి నుండి ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చన్నీటి స్నానం చేసి ఇంట్లో పరమేశ్వరుణ్ణి పూజిస్తే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. బ్రహ్మముహూర్తంలో శివుడిని పూజిస్తే ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం తప్పకుండా మీకు లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వాళ్ళు ఉదయం తొమ్మిది గంటలలోపు ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అయితే శివ పురాణం ప్రకారం కార్తీక మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే దీపారాధనకే చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉదయం పూజ చేయలేని వాళ్ళు సాయంత్రం మాత్రం తప్పకుండా పూజ చేసుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో సాయంత్రం సమయంలో శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ కుటుంబంలో ఉండే కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అనంతమైన ఐశ్వర్యం కలుగుతుంది. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం అత్యంత పవిత్రమైనది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు పూజలు చెయ్యలేని వాళ్ళు ప్రతి కార్తీక సోమవారం రోజున తప్పకుండా శివుడిని పూజించండి. ప్రతి కార్తీక సోమవారం రోజున శివాలయంలో ఉండే గోపురాన్ని చూస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుణ్ణి పూజించినట్లే అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని శివాలయంలో ఉండే గోపురాన్ని తప్పకుండా వీక్షించండి. ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన కోరికలు తీరుస్తాడు. అలాగే ప్రతి కార్తీక సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ నశించి అనంత కోటి పుణ్యఫలం సిద్ధిస్తుంది. ప్రతి కార్తీక సోమవారం రోజు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేస్తే శివానుగ్రహంతో మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో అరటి దొప్పలో దీపం వెలిగించి నదిలో వదిలితే శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. శివకేశవులకు ఇష్టమైన కార్తీక సోమవారం రోజు నదీ స్నానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. శివుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నదీ స్నానం చేయండి. అలాగే ఈ కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్ళు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించాలి.
ఈ కార్తీక మాసంలో తులసిని పూజిస్తే త్వరగా ధనవంతులు అవుతారని నమ్మకం. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు తులసమ్మకు పూజ చెయ్యండి. అలాగే ఈ కార్తీక మాసంలో తులసి మొక్కను పూజిస్తే తీర్థయాత్రలకు వెళ్ళినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే కార్తీక మాసం వచ్చేలోపు ఒక తులసి మొక్కను ఇంటికి తెచ్చుకోండి. కార్తీక మాసంలో ప్రతిరోజు తులసి మొక్క దగ్గర దీపం పెట్టి మూడు ప్రదక్షిణలు చేస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీ కటాక్షం, ఈశ్వర అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కార్తీక మాసంలో ఉల్లిపాయ, ఇంగువ, వెల్లుల్లి, గుమ్మడికాయ, నువ్వులు వంటివి మాత్రం అస్సలు తినకూడదు. కార్తీక మాసంలో వచ్చే అష్టమి రోజున కొబ్బరిని తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే ఆదివారం రోజున ఉసిరికాయను తినకూడదు. ఈ కార్తీక మాసంలో శరీరానికి నలుగు పెట్టుకుని స్నానం చేయకూడదు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా శివాభిషేకం చెయ్యనిదే పూజ పూర్తి కాదు అని పండితులు అంటున్నారు. శివుడు సంతోషించాలంటే శివలింగం మీద చెంబుడు నీళ్లను పోసినా సరే శివుడు కరుణిస్తాడు. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే సర్వ సుఖాలు కలుగుతాయి. అలాగే దీర్ఘాయుష్షు ప్రాప్తిస్తుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. గరికను నీటిలో వేసి శివుడికి అభిషేకం చేస్తే సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. విభూది అంటే పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది. కాబట్టి ఈ కార్తీక మాసంలో విభూది ధరించిన వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా దీపాలు వెలిగించాలి. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఆ పరమేశ్వరుడు త్వరగా కరుణిస్తాడు. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే గోవులను దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. నందివర్ధన పూలతో శివుడిని పూజిస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పూలతో శివుడిని పూజిస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా శివుడి పూజలో మూడు అగరవత్తులను వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో శివుని అనుగ్రహం సులభంగా పొందాలంటే ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. కార్తీక మాసంలో ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, సోమవారం రోజుల్లో ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. నియమ నిష్టలతో ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దీపం వెలిగిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. కార్తీక మాసంలో ఖచ్చితంగా ఉసిరి చెట్టును పూజించాలి. ఉసిరి చెట్టు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్ల కింద వనభోజనాలు చెయ్యాలి. అలాగే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
మీ ఇంటి ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించిన ఆ పరమేశ్వరుడు సంతోషిస్తాడు. కార్తీక మాసంలో చేసే దానాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఎవరైనా పేదవారికి దానం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన వారికి అంతులేని పుణ్యం చేకూరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.